మా మనవరాళ్ళకి ఇద్దరికి జ్వరాలు ఏసురత్నం వేసిన తగ్గింది. తగ్గితే సాక్ష్యం చెబుతాను. మంగళవారం ప్రార్థన అనుకుని తగ్గిపోయింది.
పాస్టర్ గారికి వందనాలు. ఈరోజు నైట్ నాకు నొప్పి వచ్చింది ఇక్కడ గ్యాస్ వల్ల. ప్రేరాలు రాసుకొని ప్రార్థన చేసుకొని ఈరోజు ప్రార్థనకు వస్తానంటే ఇక్కడికి వచ్చినా శుభ్రంగా తగ్గిపోయింది.
నొప్పి తగ్గిపోయింది. చప్పట్లు కూడా దేవుని మహిమ పరుద్దాం.
అయ్యగారికి అమ్మగారికి వందనాలు. శనివారము 1 గంటప్పుడు చలితో జ్వరం అసలు లేకపోయి చిన్నగా కాలాండ్ర కాడిపోయి కాలాండ్ర తీసుకొని నీ నెంబర్ తీసుకొని ఫోన్ చేసిన అయ్యగారు ప్రార్థన చేసిండు.
కూర్చో.
చలి జ్వరం మొత్తం గంటల లోపల 12 గంటలకల్లా తగ్గిపోయింది. దేవుని మంగళవారం వచ్చి సాక్ష్యం చెబుతానన్న సాక్ష్యం చెబుతాను.
God bless you. దేవుడు మేలు చేశాడు. చప్పట్లు కొడదాం గట్టిగా. దేవుని స్తోత్రం.
అమ్మకి జ్వరం, నొప్పి, ఒళ్ళు నొప్పులు అయితే మందిరంలో సాక్ష్యం చెప్తాను నాకు బాగుంది. పాపకు కన్ను నొప్పి అయితే మందిరంలో సాక్ష్యం చెప్తాను నాకు బాగుంది.
ఇంతకుముందు కడుపు నొప్పి వస్తుంది, ఇక్కడికి వచ్చినాక తగ్గిపోయింది.
కడుపు నొప్పి తగ్గిపోయింది ఇక్కడికి వచ్చిన తర్వాత.
అందుకని ఒక 50 కేజీలు బియ్యం ఇస్తాను ఒప్పుకున్నాను, అందుకని తీసుకొని వచ్చి.
ఓకే ఓకే, దేవునికి స్తోత్రం. గట్టిగా చప్పట్లు కొట్టి, గట్టిగా చప్పట్లు కొట్టి, గట్టిగా దేవుడు చేసిన మేలులన్నీ బట్టి ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మహిమ పరుద్దాం.